లాస్ట్ ఇయర్ కూడా ఇదే ఇంటర్వ్యూలో మీరు అన్నారు, ప్రతి ఒక్కడికి చావు అనేది అయితే అనివార్యం, మీరే అన్నారు.
అవును, తప్పదు. చావు ఈ రంగంలో ఎంత పెద్ద యోధుడికైనా, ఎంత పెద్ద మహానుభావుడికైనా, ఎంత పెద్ద పశుపోషకుడికైనా ఏదో ఒక రోజు చావు తప్పదు. అంటే ఓటమి అనేది చవి చూడక తప్పదు. ఎప్పుడు విజయం ఒకటి వశం ఎప్పుడూ అవ్వదు. మనం అది గమనించుకుని, అంటే మిగతా పశుపోషకులకి నాకు ఉన్న చిన్నపాటి వ్యత్యాసం ఏంటంటే, సరే అందరూ నన్ను ఏదేదో అనుకుంటుంటారో అది వేరే విషయం. ఇప్పుడు నచ్చినాడు చాలా ఆడు మగాడు, లేకపోతే వాడు చాలా తెలియగలడు అని అలా అనుకుంటారు, ఒకడు ఇంకొకడు అనుకుంటుంటారు. అవన్నీ మనం పెద్ద పట్టించుకోవాల్సిన విషయాలు ఏం కాదు. నేను చెప్పేది ఏంటంటే, మనకి ధీరా అనేది సెట్ అయింది. దాని అమ్మటికి ధీరా అనే నామకరణంతో ధీరా అనేది అది మూడు సంవత్సరాలు దాని చరిత్రని అలా ముందు కొనసాగించాలంటే దాని అమ్మటాకి ఎన్ని ఎద్దులను సెట్ చేసాం అది తెలీదు.
తెలియదు,
దాదాపు నేను ప్రతి సంవత్సరం దానికి ఒక యాభై లక్షల నుంచి అరవై లక్షల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఈ యాభై అరవై లక్షల రూపాయలు ఒక రైతు లేకపోతే ఒక పశుపోషకుడు వాడు సొంత అవసరాలు అంటే కుటుంబ అవసరాలను దాటుకుని మళ్ళీ ఈ ఈ పోషణ రంగంలో మళ్ళీ అయ్యేటువంటి ఖర్చులను భరిస్తూ, అంటే మీకు పోషణ ఖర్చులు అంటే డ్రైవర్లు అవ్వచ్చు, మెయింటెనెన్స్లు ఉంటాయి, చాలా ఉంటాయి. అవి అవి చాలా ఎక్కువ అయిపోయింది ఇవాళ. ఆ రంగాన్ని అంతా పోషిస్తూ ఏటా నేను కోటి రూపాయలు కోటిన్నర ఖర్చు పెడతా, దానికి ఒక నామకరణం తెచ్చి నాకు నాకంటూ ఒక ప్రత్యేకం చాటుకుంటానికి నేను పడినటువంటి తపన, నేను పడినటువంటి కష్టం అది వర్ణాతీతం. అది నాకు అతి దగ్గరగా, అంటే నువ్వు నాకు పరిచయం అయిన నాటికి నీకు చాలా నా గురించి చాలా తక్కువ తెలుసు, పరిచయం అయిన తర్వాత నా పడే బాధలు ఏంటంటే నీకు తెలుసు, నీకు కొంతమేరకు తెలుసుకున్నావు. సో అలాగే వీక్షించే ప్రేక్షకుడికి ఇవన్నీ తెలియదు పాపం.
తెలియదు. అవును.
సో వాళ్ళు వాళ్ళు ఎప్పుడు ఏంటంటే ఆ మంచి మూడ్ స్వింగ్లో ఉంటారు. మా హీరో వచ్చాడు, సినిమా హిట్ అవ్వాలి, ఆ సినిమా వెనకాల తీసే వెనకాల ఎన్ని బాధలు పడతారు, డబ్బులు లేక ఎన్ని బాధలు పడతారు, లేకపోతే డబ్బాలు తీసుకురావడానికి ఎన్ని బాధలు పడతారు ప్రేక్షకులు తెలియదు.